నమస్కారం అండి. వెస్ట్ సౌత్ కార్నర్ ఇల్లు అమ్మకానికి ఉందండి. ఇల్లు ఎక్కడ ఉందో చెప్తాను, వీడియో మాత్రం కట్ చేసి చూడకండి. కట్ చేసి ఏమాత్రం అండి. ఇదే ఇల్లు అండి. ఇల్లుకు చుట్టుపక్కల ఇల్లే ఉన్నాయండి. ఇల్లుకు వెస్ట్ బేసిన 20 ఫీట్ల రోడ్ అండి. సౌత్ బేసిన 20 ఫీట్ల రోడ్ ఉందండి. ఈస్ట్ బేసిన 10 ఫీట్ల గల్లీ అయితే ఉందండి. ఇల్లు వచ్చేసి 140 గజాల్లో ఉందండి. మనం ఎంట్రన్స్లో ఉన్నామండి. లోపల పోయి చూద్దామండి. ఇల్లుకు బోరు ఉందండి. మున్సిపల్ వాటర్ వస్తుందండి. ఇల్లు కాస్ట్ వచ్చేసి 37 లక్షలు చెప్తున్నా అండి. ఇంటి లోపల వెళ్ళడానికి 4 ఫీట్ గల్లీ అయితే ఇవ్వడం జరిగిందండి. మనకు ఇంటి లోపల పోయి చూద్దామండి. ఇప్పుడైతే ఇల్లు నుంచి school, bus stop, college, hospital, market, railway station అన్నీ నియర్ బై ఉంటాయండి. ORR 3 kilometre distance ఉంటాయండి. వరంగల్ హైవే 1 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటాయండి. మెట్లు అండి పైకి వెళ్ళడానికి. ఇక్కడైతే బోర్ ఏరియా ఇవ్వడం జరిగిందండి. మెట్ల కిందనే మనకు కామన్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. డోర్ అండి టేక్ కట్టలతో చేపించడం జరిగిందండి. చూసుకోవచ్చు. ఇక్కడైతే 4 ఫీట్ గల్లీ ఇవ్వడం జరిగిందండి నార్త్ ఫేస్న. చూసుకోండి. ఇప్పుడు మనం హాల్లో వెళ్దామండి. ఇల్లు ఎలా ఉందనేది చూపిస్తామండి. ఇప్పుడు హాల్ ఏరియా అండి. హాల్లో సెల్ఫ్ ఇవ్వడం జరిగిందండి. చూసుకోవచ్చు. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. చూసుకోండి. మనమైతే ఇప్పుడు చిల్డ్రన్ బెడ్రూమ్లో వెళ్దామండి. ఇక్కడ నార్త్ ఫేస్ డోర్ ఇవ్వడం జరిగిందండి. పైన స్లాబ్ ఏరియా అండి. చూసుకోవచ్చు మీరు. మనం ఇప్పుడు చిల్డ్రన్ బెడ్రూమ్లో వెళ్దామండి. చూసుకోండి. చిల్డ్రన్ బెడ్రూమ్ లుక్ మాత్రం ఇలా ఉందండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో లుక్ మాత్రం ఇలా ఉందండి. సెల్ఫ్ ఇవ్వడం జరిగిందండి. సజ్జ ఇవ్వడం జరిగిందండి. స్లాబ్ ఏరియా అండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. చూసుకోవచ్చు. ఇల్లు అయితే మనకు 37 లక్షలకు వస్తుందండి. మాస్టర్ బెడ్రూమ్లో వెళ్దామండి. ఇక్కడైతే హ్యాండ్ వాషింగ్ అయితే ఇవ్వడం జరిగిందండి. చూసుకోవచ్చు. మాస్టర్ బెడ్రూమ్లో వెళ్దామండి. ఇప్పుడైతే మాస్టర్ బెడ్రూమ్ డోర్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉందండి. లోపలికి వెళ్దామండి. ఇప్పుడైతే మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో సజ్జ ఇవ్వడం జరిగిందండి. విండోస్ ఇవ్వడం జరిగిందండి. అటాచ్ బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగిందండి. చూసుకోవచ్చు మీరు. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి బెడ్రూమ్లో. ఇల్లు కావాలంటే మాత్రం కాంటాక్ట్ చేయండి. మేము 24/7 అవైలబుల్లో ఉంటామండి. కిచెన్లో వెళ్దామండి. కిచెన్ డోర్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉందండి. ఇల్లు వచ్చేసి ఘట్కేసర్లో ఉందండి. GHMC near by Uppal అండి. చూసుకోవచ్చు. కిచెన్లో అయితే సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. విండోస్ ఇవ్వడం జరిగిందండి. వాషింగ్ ఏరియా ఇవ్వడం జరిగిందండి. సజ్జ ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. మన వీడియో చూసి లైక్, షేర్, కామెంట్ చేయండి. మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది ఆన్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మనం ఏ కొత్త వీడియో చేసినా మీకు రీచ్ అవుతుందండి. ఎవరికైతే ప్రాపర్టీ కావాలో వారికి కూడా రీచ్ అయ్యండి. మన వీడియో లైక్ చేయండి.